క్యాప్టెన్సీలో రోజు రోజుకు ముదురుతున్న అమర్ పిచ్చి. అయితే ఇప్పటికే స్పై బ్యాచ్ స్పా బ్యాచ్ల మధ్యన అయితే గొడవలు విపరీతంగా పెరిగిపోయాయి. అమర్దీప్కి అయితే స్పై బ్యాచ్ ఏ ఒక్కరు కూడా ఓటపీల్లో సహాయం చేయలేని విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని అమర్దీప్ అయితే ఫుడ్ విషయంలో రివెంజ్ తీర్చుకుంటూ వచ్చేసాడు. ఎవరు అసలు ఆయిల్ లేని ఫుడ్ తింటాడని విషయం తెలిసిందే. అయితే తన కోసం స్పెషల్గా ఆయిల్ లేని చపాతీలు చేసుకుంటూ ఉంటాడు. ఆ చపాతీల్లో అయితే అమర్దీప్ కావాలని మొత్తం ఆయిల్లో చపాతీలని ఆయిల్ లేని చపాతీలని మొత్తం కలిపేసి అయితే ఇప్పుడు ఆడు ఎలా తింటాడో నేను చూస్తాను, ఇప్పుడు డైట్ లేదు ఏమీ లేదు అంటూ అమర్దీప్ అయితే ఫుడ్ విషయంలో ఈ విధంగా రివెంజ్ తీర్చుకున్నాడు. అయితే తన చపాతీలను కూడా ఆయిల్ ఉన్న చపాతీల్లో కలిపేయడం జరిగింది. మరి అమర్ కోపం ఈ విధంగా తీర్చుకోవడంపై ఎంతవరకు సరైందంట? ఎవరైనా తప్పు చేస్తే ప్రతి చిన్న విషయాన్నిపైన కూడా వేలెత్తి చూపించే ప్రియాంక పక్కనే ఉండి కూడా అమర్ మాటల్ని తన చేష్టల్ని చూస్తూ కనిపిస్తుంది తప్ప ఎంకరేజ్మెంట్లోనే ఉంది తప్ప ఆ తప్పుని తప్పని నిందిస్తూ కనిపించలేదు. మరి అమర్దీప్ ఈ విధంగా చేయడంపై ఎంతవరకు సమర్థిస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి.